రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కనుక ఒకసారి మనం పరిశీలిస్తే మరో ఉప ఎన్నికల గండం రాష్ట్ర ప్రజలను వెంటాడే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగుకి ముందుగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఫిరాయింపుల అంశం కావచ్చు, లేదా రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కావచ్చు, జరిగిన పార్టీ ఫిరాయింపుల ప్రక్రియ పూర్తిగా సమసిపోయిన నేపథ్యంలో తాజాగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం హస్తగతం చేసుకున్న తర్వాత బీఆర్ఎస్ పార్టీకి చెందిన పది మంది ఎమ్మెల్యేలని పార్టీ ఫిరాయిస్తూ కాంగ్రెస్ పార్టీ గూడీ చేయడంతో వివాదం కాస్త పెరిగి పెద్దదై ప్రస్తుతం సుప్రీంకోర్టు మెట్టెక్కింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలకు అనుగుణంగా స్పీకర్ నిర్ణయాధికారం ఉన్న నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల విషయంలో అనర్హత వేటు వేయాలంటూ పూర్తిస్థాయిలో విచారించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి అత్యున్నత న్యాయస్థానం సీజే జస్టిస్ గవాయ్ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో రెండు అడుగులు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి అన్న చందంగా స్పీకర్ తన విచారణను సాగదీస్తూ సాగదీస్తూ కొనసాగిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే పది మంది పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించినది అంశం వాస్తవ అంశమే. పార్టీ మారడం, కండవలు కప్పుకోవటం, ముఖ్యమంత్రి ఆశీర్వాదం తీసుకోవటం, దాంతోపాటుగా వివిధ కార్యక్రమాలలో వివిధ సమావేశాలలో అంతర్గతంగా పాల్గొనడం అనేది మీడియా వ్యాప్తంగా హల్చలైన నేపథ్యంలో తిరిగి ఏదైతే అనర్హత వేటు పడుతుందని చెప్పి ఆలోచిస్తున్నారో ఈ నేపథ్యంలోనే తాము పార్టీలు మారలేదు, కేవలం అది మూడు రంగుల జెండా అంటూ పార్టీ ఫిరాయించిన నేతల పెదాల ఏదైతే నరం లేని నాలుక అంటారో ఆ నాలుక కాస్త అటు వెళ్ళి ఫిరాయింపు వైపు వెళ్ళిన నాలుక కాస్త తిరిగి వెనక్కి వచ్చి తాము పార్టీ మారలేదంటూ ఎగసేకాలు పడుతున్నారు. అంటే నాలుగున్నర కోట్ల ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఒక పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ ఐదేళ్ల పాటు పూర్తిగా ఆ పార్టీ కంకణబద్దులై ఉండి తిరిగి వేరే పార్టీలో మారితే తప్పులేదు. కానీ ఒకవేళ కనుక పార్టీ మారాలనుకుంటే రాజీనామా చేసి అదే నియోజకవర్గంలో ప్రజల అభిమానాన్ని తిరిగి పొంది పార్టీ మారదామనుకున్న గుర్తు మీద పోటీ చేసి గెలిస్తే శభాష్ అనుకోవచ్చు. కానీ ఈ మధ్య జంపు జిల్లా కాస్త చరిత్ర కాస్త రోజు రోజుకి తమ స్వలాభంతో పాటు కేవలం నియోజకవర్గ అభివృద్ధి అనే పదం తప్ప తమ స్వలాభమే ప్రధాన ధ్యేయంగా ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం అనేది జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే పశ్చిమ బెంగాల్లో సైతం టీఎంసీ పార్టీ మారిన బీజేపీ ఎమ్మెల్యే విషయంలో కూడా అనర్హత వేటు వేసిన నేపథ్యంలో అక్కడ హైకోర్టు తెలంగాణ రాష్ట్రంలో కూడా పది మంది ఎమ్మెల్యేల భవితవ్యం ఏమిటంటూ ఓ చర్చ కొనసాగుతుంది. అయితే ఈ పది మంది ఎమ్మెల్యేలలో గెలవగలిగిన గెలిచే గుర్రాలను ఒక ఐదుగురు సెలెక్ట్ చేసుకొని ఈ ఐదుతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వెళ్లాలని ముందుగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. కానీ ఎందుకో అత్యున్నత న్యాయస్థానం మొట్టికాయలు వేయడంతో తప్పని పరిస్థితుల్లో పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు జరగడం అనివార్యమైన పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ మరో ఎత్తుగడ వేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. కానీ అది వందకు వెయ్యి శాతం సాధ్యం కాని అంశం కూడా రాజకీయ పరిస్థితులు అంచనా వేస్తారు. ఎందుకంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ గెలిచిన ఎమ్మెల్యేలలో మెజార్టీ ఎమ్మెల్యేలను కనుక వేరుకుంపడి పెట్టిస్తే ఫిరాయింపు చట్టం అమలు కాదు, అప్పుడు బీఆర్ఎస్ పార్టీని చీల్చినట్టు అవుతుంది అనే ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అంతర్గతంగా ఆర్థిక లావాదేవీలతో ముడిపడుతూ కొంతమంది ఎమ్మెల్యేలకు గాలం వేసినట్టుగా ప్రచారం జరుగుతుంది. దాంతోపాటుగా రాష్ట్ర మంత్రివర్గంలో ఆర్థికంగా చాలా కీలకంగా ఉన్న ఓ మంత్రికి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశాన్ని పూర్తిగా బాధ్యతలు అప్పగించి ఇక పూర్తిగా ఎంత బరువు బాధ్యతలైనా, ఎంత విలువైనా, ఎంత బరువైనా నీవే ముందుండి పార్టీ ఫిరాయించే విధంగా చర్యలు తీసుకోవాలంటూ సదరు మంత్రికి అదే ఆ ఏఐసిసి నుంచి ఆదేశాలు అందడంతో ఆ పనిలో తీవ్ర స్థాయిలో నిమగ్నమైనట్లుగా ఓ చర్చ కొనసాగుతుంది. అంటే మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం అనేది ఆత్మహత్య సాదృశ్యం అనొచ్చు. అంటే ఏదైతే ఆకాశానికి నిచ్చెన వేసే సామెత ఉందో అదే తరహాలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు పార్టీ మారటం అనేది సాధ్యం కాని అంశం అని రాజకీయ పరిశీలన చేస్తారు. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలలో కొంత వ్యతిరేకత మొదలైన నేపథ్యం. రెండో అంశం ఏంటంటే డీలిమిటేషన్ లేదు గనక ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లేదా ఆ నియోజకవర్గాలలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కనుక పార్టీ ఫిరాయిస్తే ఆ నియోజకవర్గం వచ్చే ఎన్నికల నాటికి తమదవుతుందో తమది కాదో అనే ఒక తీవ్రమైన చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో సేఫ్ సైడ్గా ఏదే పార్టీలో గెలిచామో అదే పార్టీలో కొనసాగితే మరో ఐదేళ్ల పాటు కూడా తమకు ఎమ్మెల్యేగా అవకాశం వస్తుంది. రాబోయే ఎన్నికల్లో ప్రభుత్వాలు మారితే తమకు ప్రాధాన్యత పెరుగుతున్న ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మొత్తం కూడా గంపగుత్తగా పార్టీ మారటం అనవసరం. ఇప్పటికే పార్టీ మారిన కొంతమంది ఎమ్మెల్యేలు ఇమ్మలేకపోతున్నారు. సంజయ్ లాంటి వాళ్ళు కావచ్చు, లేదా ఇప్పుడు జీవన్ రెడ్డి ఎప్పటికప్పుడు కూడా సంజయ్ని టార్గెట్ చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాలలో అదే తరహా ఉన్న నేపథ్యంలో మనం పోయి ఆ కుంపలో పట్టడం కన్నా విడిగా ఉంటూ బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ హుందాగా వ్యవహరిస్తూ ప్రజలలో మమేకమవుతూ మరోసారి ఎన్నికలలో గెలిచే విధంగా ప్రజల మధ్యలో ఉంటే బాగుంటుందనే ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది ఒక ఐదారుగురు జంపు జినాలు అవుదాం అనుకున్న ఎమ్మెల్యేలు కాస్త అంతర్మతంతో వెనక్కి తగ్గడంతో కాంగ్రెస్ పార్టీ ఏదైతే వ్యూహాత్మకంగా ఎత్తుగడ వేస్తుందో మరికొంతమందిని ఫిరాయిస్తే ఫిరాయింపు చట్టానికి సుదూరంగా వెళ్ళిపోవచ్చు, ఇంకా ఉప ఎన్నికలు రావు రాబోవు, ఈ రిస్క్ అంతా ఉండదు. రేపు ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే దాంట్లో కనుక గెలవలేకపోతే మిగిలిన మూడేళ్ల పాటు తీవ్రమైన ఒత్తిళ్లు, ప్రజల ప్రజా వ్యతిరేకత ఇవన్నీ కూడా కూడగలుగుతున్న అవకాశం ఉన్న నేపథ్యంలో అసలు పార్టీ ఫిరాయింపులు అనే జోలికి పోకుండా పార్టీని ఫిరాయించకుండానే ప్రశాంతంగా బీఆర్ఎస్ పార్టీలో ఉండాలనే ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ముందడుగు వేస్తున్నట్టుగా సమాచారం. మొత్తం మీద చూసుకుంటే రాజకీయ ప్రకంపనలకు మరో వేదిక జనవరి లేదా ఫిబ్రవరిలో ఉండే అవకాశంలో ఉప ఎన్నికల నజా నగారా మరో మూడు నెలల్లో తెలంగాణలో మరొకసారి మోగనుంది. ఆ రోజు ఎవరైతే గెలుపు గుర్రం ఎక్కుతారో ఆ రోజే ప్రజల మద్దతు ఉన్నట్టుగా మనం భావించవచ్చు.